Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొని నిన్నెత్తుకొనుచు రక్షించువాడను నేనే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా ప్రభు మనతో ఈ యొక్క మాటలను మనకు తెలియపరిచినటువంటి సంగతి మనము చదువుతూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే అన్న మాటను మనము ఈ పూట పరిశుద్ధాత్మ దేవుడు మరి నీకు నాకు ఈ వాక్యాన్ని మరి ఆయన బోధించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకుని వాడను నేనే అంటే దాని అర్థం ఏమిటి అంటే, ముదిమి వచ్చే వరకు కూడా ఈ భూమి మీద ప్రభు మనల్ని ఎత్తుకొని ఉన్నాడా? ప్రభు మనల్ని ఎత్తుకొనే నడిపిస్తూ ఉన్నాడా? లేకపోతే మనమే మనం నడుస్తున్నామా? అది ఏంటండి అని మనం ఆలోచించవచ్చు. ఎత్తుకోవటం అని అంటే నా దేవుని బిడ్డలారా మన శరీరాన్ని ఎత్తుకోవటం కాదండి. ఎత్తుకోవటం అని అంటే మనల్ని ఎప్పుడు ఎత్తుకొని ఆయన మరి ఆ భూమి మీద కాలు కింద పెట్టకుండా ఎత్తుకొనే ఉండే ఉండేటట్టు కాదండి. ఇక్కడ ఎత్తుకోవటం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మన భారాన్ని ఎత్తుకోవటం. హల్లెలూయా. మన బాధ్యతను ఎత్తుకోవటం. అంతేకాదు, ఇదిగో నీకు కావాల్సిన ప్రతి అక్కర, ప్రతి అవసరతను ఆయనే ఎత్తుకుంటున్నాడంట పరమ తండ్రిగా. ఈరోజు చాలామందిని మనం ఆలోచించినప్పుడు ముదిమి వచ్చిన తర్వాత ఆ వృద్ధాప్యంలోకి వచ్చినటువంటి తల్లిదండ్రులను ఎంతమంది నా దేవుని బిడ్డలారా అనాదిగా విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు లేకపోలేదండి. అనాదిగా విడిచిపెట్టేస్తూ ఉన్నారు. అదేమిటంటే ఆశ్రమాలు ఒకటి ఈ ఈ రోజుల్లో ఎక్కువైపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా?
కుటుంబాలలో తల్లిదండ్రులను పోషించవలసినటువంటి పిల్లలు ఆశ్రమాల దగ్గర వదిలేసి వారికి ఇదిగో డబ్బులు కడుతున్నారే కానీ, డబ్బులైతే కట్టి భోజనం పెడుతున్నారు, డబ్బులైతే కట్టి వాళ్ళకి వస్త్రాలు ఏదో ఇప్పిస్తున్నారు, కానీ ప్రేమను ఎవరు ఇప్పించగలరు? ప్రేమను ఎవరు చూపించగలరు? ఆలోచించండి. కానీ ప్రభు అంటున్నాడు, ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టచ్చేమో, ఒకవేళ నీ పిల్లలు నిన్ను విడిచిపెట్టచ్చేమో, ఒకవేళ నిన్ను ఒంటరి దానిని కదా, నేను ఒంటరి వాడని కదా, ఇదిగో నా వృద్ధాప్యంలో నాకెవరు తోడై ఉంటారు, ఇదిగో నా జీవిత కాలంలో, నా ముసలితనంలో, ఇదిగో నేను ఒక భయంకరమైన స్థితిలోనికి నేను వెళ్ళినప్పుడు నాకు ఎవరు తోడుగా ఉంటారు అని మనం అనుకోవచ్చండి. కానీ దేవుని వాక్యం అంటది, ముదిమి వరకు కూడా నేను నీకు తోడుగా ఉంటాను. హల్లెలూయా. ఒకవేళ నీ ముదిమిలో నీ పిల్లలు నిన్ను విడిచిపెడతారేమో, నీ భర్త నిన్ను విడిచిపెడతాడేమో, నీ భార్య నిన్ను విడిచిపెడతాదేమో, కానీ నేను విడిచిపెట్టువాడను కాదు. నీ భారాన్ని నేను ఎత్తుకుంటాను, నీకు కలిగినటువంటి ఆ యొక్క ఆదరణను నేను ఎత్తుకుంటాను. చూడండి నా దేవుని బిడ్డలారా, అందుకని ఈ వాక్యము మన కోసమే రాయబడి ఉందండి, మన కొరకే, మనల్ని బలపరచటానికే. ఎందుకో తెలుసా? చాలామంది తల్లిదండ్రులు ఈ రోజున మరి అనుకుంటున్నటువంటి విషయం ఏంటో తెలుసా? రేపటి తర రేపటి రోజులలో ఇదిగో నా పిల్లలు నన్ను చూస్తారా, నా పిల్లలు నిజంగానే నన్ను బాగా చూసుకుంటారా అనేటువంటి ఆలోచన ప్రతి తల్లిదండ్రులకు ఉండకపోలేదండి. కానీ నేను అంటాను, మీ త మీ యొక్క పిల్లలు ఇదిగో మిమ్మల్ని చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు ప్రకటించబడుతున్నటువంటి యేసు నిన్ను చూడగలిగిన దేవుడు. హల్లెలూయా. ముదిమిలో కూడా నిన్ను ఎత్తుకోగలిగిన దేవుడు, నీ భారాన్ని ఎత్తుకోగలిగిన దేవుడు. నిన్ను చూసి అసహించుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా ఆయన నిన్ను అసహించుకోడు, ఆయన నిన్ను ఎత్తుకునేవాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే అని సెలవిచ్చిన నా తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, మా ప్రతి భారాన్ని ఎత్తుకుని దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా నీవేనైనా మా పరమ తండ్రివి నా ప్రభా, నీకు స్తోత్రాలు. అవునునైనా ఇదిగోనైనా నా తండ్రి, ప్రతి వారిని నా ప్రభా నీ చేతికి అప్పగిస్తూ ఉండగా నా ప్రభా మీరే నా తండ్రి నైనా మమ్మల్ని ఎత్తుకుని రక్షించి అయా సంరక్షించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.